ధన్పాల్ సూర్యనారాయణ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు BHARATHI CHANNEL తరపున ఊర పండుగ శుభాకాంక్షలు.
బోల్ జగదంబే మాతాకి జై. శతాబ్దాల కాలం నుండి అనాదిగా వస్తున్న హిందూ సాంప్రదాయము మరియు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఆషాఢ మాసంలో ఈ 4-5 వారాలు వస్తున్న ఆదివారాలలో నగరంలో అనేక చోట్ల బోనాల పండుగ, ఒక ఆదివారం రోజున ఊరు పండుగ చేసుకొనడము ఆనవాయితీ. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా హిందూ ధర్మం దినదినాభివృద్ధి పటిష్టం అవుతా ఉంది. ఇక్కడ కూడా ఊరు పండుగ ప్రతి సంవత్సరము హిందువులందరూ కూడా అంటే జనాలు పోగై పెద్ద ఎత్తున ఈ ఊరు పండుగను జరుపుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరిపైన ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని, ముఖ్యంగా రైతులకు అనుకూలమైన వర్షాలు పడి అతివృష్టి అనావృష్టి కాకుండా రైతులు మంచి పంట పండించాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ రాబోయే రోజులలో హిందూ పండుగలు ఇంకా ఘనంగా చేసుకోవాలని ప్రజలందరికీ కోరుకుంటూ మరొకసారి ఊరు పండుగ శుభ సందర్భంగా సోదర సోదరిమణులకు, చిన్నారులకు, యువకులకు, మీడియా మిత్రులకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. ముఖ్యంగా ఈ ఊరు పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్న సర్వసమాజ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.